నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఎక్కువగా హల్చల్ అవుతున్న కేసు ఏది అంటే డ్రగ్స్ కేసు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఆర్టిస్టులు, నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ డ్రగ్స్ అనేది వస్తుంది. అఖిల్ పైల్వాన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళు కూడా. ఎందుకని ఎక్కువగా ఈ డ్రగ్స్కి బానిస అవుతున్నారు అంటారు?
ఇప్పుడు డ్రగ్స్ బానిస, డ్రగ్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి బానిస అవుతున్నారు. డ్రగ్స్ లేకుంటే బానిస ఎట్లా అవుతారు?
అంటే దానికి కారణం ఏంటి?
డ్రగ్స్ ఇప్పుడు సప్లై చేసేటోడు, దాన్ని అమ్మేటోడు, వీళ్ళందరూ వాళ్ళు ఉన్నారు కాబట్టి డ్రగ్స్ తీసుకుంటున్నారు. సో డ్రగ్స్ అనేది, డ్రగ్ అనేది కొంచెం ఇంపార్టెంట్ యాక్చువల్గా హ్యూమన్ బాడీస్ కానీ, depends upon the issue, medical issue కానీ ఇవన్నీ ఇంపార్టెంట్. బట్ దానికి ఎక్సెస్ అయితే అంటే మెడిసిన్ అంటారు దాన్ని ఫస్ట్ స్టార్టింగ్లో, అది ఎక్సెస్ అయితే డ్రగ్ అంటారు.
అంటే ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవడం చట్టరీత్యా నేరం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు, లాలో కూడా ఉంది.
100% అండి.
మళ్ళంటప్పుడు ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటారు?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అదే, ఇప్పుడు నా ఉద్దేశంలో బ్లాక్ మనీ ఎక్కువైపోయింది, డ్రగ్ అనేది ఈజీ మనీ, రూపాయికు 1000 రూపాయలు అవుట్కమ్ వస్తుంది. సో దీన్ని ఎక్కువ ఈ బ్లాక్ మనీ ఇన్కమ్ అదేంటి రెగ్యులేటింగ్ అథారిటీస్ వాళ్ళు రెగ్యులేషన్ చేయకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు సపోజ్ 10,000 రూపాయలు కొన్నప్పుడు, మొబైల్ కొన్నప్పుడు you have to submit PAN card to the Big C కానీ బజాజ్ కానీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఇప్పుడు 1,00,000 రూపాయలు డ్రగ్ కొన్నప్పుడు there is no PAN card, there is no Aadhaar card, everything. ఇవన్నీ ఇల్లీగాలిటీసే కదా, ఇవన్నీ మనీతో లింక్ అయినది.
ఓకే.
ఈ మనీని నువ్వు ఎప్పుడైతే రెగ్యులేట్ చేస్తావో, when you bring it to the all digital conversion, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి.
సో ఇదే కేసులో చూసుకుంటే పెద్ద పెద్ద రైటర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, హీరోలు హీరోయిన్లు చాలా మంది కూడా పట్టుబడ్డారు. మనం మొన్నటి వరకు కూడా పెద్ద పెద్ద హీరోలే పట్టుబడ్డారు. అయినా కూడా ఇవి ఎక్కువగానే జరుగుతున్నాయి. అంటే దాని మీద ఎక్కువగా యాక్షన్ తీసుకోవట్లేదనా లేకపోతే ఏంటి?
ఉన్న ఇప్పుడు రెగ్యులేటింగ్ ఏజెన్సీస్ కానీ గవర్నమెంట్ సరిగా లేకపోవడం వల్ల, దాని ఉన్న లూప్ హోల్స్ వల్ల కొన్ని గవర్నమెంట్కు తెలియకుండా జరగవచ్చు. లూప్ హోల్స్ సిస్టంలో లూప్ హోల్స్ బట్టి ఇవన్నీ ఇప్పుడు ఇండియాలో మొత్తం గాంజా ఆఫ్ చేసినావు నువ్వు, నేపాల్ నుంచి బార్డర్స్ వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణ ఇంతకుముందు ఎన్టీ రామారావు మొత్తము తెలంగాణ తెలుగుదేశం ఇప్పుడు పార్టీ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తము అదేంటి మద్యం బ్యాన్ చేశారు.
అవును.
మొత్తం బార్డర్లు వికారాబాద్, కర్నూలు ఇవన్నీ బార్డర్స్లో కర్ణాటక మద్యం వచ్చి రూపాయిది 10 రూపాయలు కమ్ముకొని వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు. అంటే ఇవన్నీ ఏంటంటే సిస్టమ్స్, ఇవన్నీ సిస్టమ్, ఒక కంట్రీ ఉన్న సిస్టమ్ లోపోల్స్ వల్ల ఇవన్నీ జరుగుతాయి.
అంటే ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు మీరు ఒక మాట చెప్పారు, డ్రగ్స్ కూడా తీసుకోవాలి ఒక అందుకు మంచిదే అన్నట్టుగా. సో మరి
అది మెడిసిన్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు 20 కొంచెం థ్రెషోల్డ్ ఉంది, అది కరెక్ట్గా మనకు ఐడియా లేదు కానీ దాటితే it call as a drug.
అంటే ఇప్పుడు
మీకు ఒక కేసు ఉంది చెప్తాను. ఒక డ్రగ్గిస్ట్ కెమికల్ ఇంజనీర్ అని జైల్లో ఉన్నాడు యాక్చువల్గా. ఇప్పుడు ఎందుకు జైల్లో ఉన్నాడు అంటే ఆ డ్రగ్ అనేది ఎక్కువగా అంటే ఏదో సమ్ కెమికల్ కొంచెం డ్రగ్ తెచ్చుకున్నాడు ఆయన ఏదో రీసెర్చ్ పర్పస్ మీద, పోలీసులు పట్టుకొని జైలు వేసిండు. అప్పుడు ఆయన హైకోర్టుకు వచ్చి ఈచ్ అండ్ ఎవ్రీ ఆ బుక్స్ తీసుకొచ్చి, సార్ ఇది మెడిసిన్, ఇది డ్రగ్, అతను అడ్వకేట్ పెట్టుకోకుండా ఓన్గా ఆర్గ్యుమెంట్ చెప్పాడు యాక్చువల్గా. ఇప్పుడు ఆయన మళ్ళీ యూఎస్లో ఉన్నాడు, ఆ కేసు నుంచి అక్విట్ అయిపోయాడు.
ఓకే.
అదేంటి అక్విట్ నిర్దోషిగా బయటపడి యుఎస్లో ఉన్నారు యాక్చువల్గా. సో ఇట్లాంటి కేసెస్లో ఏది మెడిసిన్, ఏది డ్రగ్ అనేది మనకు ఒక నాలెడ్జ్ ఉంటే we can go ahead.
అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు తీసుకోవచ్చు, కానీ ఎంత పరిమితి లోపు తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు గాంజా అయింది 30 మైక్రాన్స్. ఓకే, డ్రగ్ అనేది ఇంకో వన్ థ్రెషోల్డ్ ఉంటుంది, 20 microns, 30 microns, 25 microns. It depends upon the medicine.
అయితే ఇప్పుడు షణ్ముఖ్ కేసులోనే చూసుకుంటే డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయాడు వాళ్ళ అన్న వాళ్ళ రూమ్లో, కానీ తను ఇప్పుడు బయటకు వచ్చేసాడు. ఎలాంటి శిక్ష ఉండదు అంటారా?
బెయిల్ వస్తుందండి, ఎవరికి రాదు బెయిల్? ఎంత పెద్ద చంద్రబాబు నాయుడు రాలేదా బెయిల్? జగన్కి రాలేదా బెయిల్? బెయిల్ ఎంత పెద్ద కేసులైనా ఇండియాలో బెయిల్ అనే సిస్టమ్ ఉంది కాబట్టి 90 డేస్ లోపు 100% వస్తుంది బెయిల్.
అంటే ఎలాంటి వారికి
బయటకు వచ్చారు అంటే కంప్లీట్గా ఆ ఇష్యూ నుంచి బయటికి పడలేదు, జస్ట్ బెయిల్, conditional bail, whatever.
okay, ఒకవేళ ఎలాంటి శిక్ష ఉంటుంది అంటారు ఈయనకి?
అది డిపెండ్స్ అపాన్ ఎఫ్ఐఆర్ చూస్తే తెలుసు, మనం అనాలిసిస్ చేసుకోవచ్చండి. If it is related to the commercial activity ఒక టైప్ ఉంటుంది, సెల్ఫ్ కన్జ్యూమింగ్ అయితే ఒక టైప్.
అంటే ఇప్పుడు నార్మల్గా డ్రగ్స్ ఎవరైతే సప్లై చేస్తూ ఉంటారో వాళ్ళకి ఏ విధమైన శిక్ష ఉంటుంది అంటారు?
కమర్షియల్గా అయితే మాత్రము మినిమం నాన్ బెయిలబుల్ అఫెన్స్ అండి, 7 years above up to ఉంటుంది. ఈ నెంబర్ ఆఫ్ ఇయర్స్ అనేది it depends upon the discretion power of the judge.
Okay, అంటే ఇప్పుడు నార్మల్గా ఏ కేసులో అయినా చూసుకుంటే ఈ డ్రగ్స్ అనే కాదు, ఏ కేసులో అయినా సరే నార్మల్గా అమ్మాయిల ఫేస్ చూపించరు, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అమ్మాయిల ఫేసెస్ బ్లర్ కాకుండా అబ్బాయిలవే చూపిస్తున్నారు, ఎందుకంటారు?
ఇప్పుడు అవునండి, ఇప్పుడు ఏదైనా డ్రగ్లోనే ఒక 100 కేజీల డ్రగ్లో గంజాయిలో పట్టుబడ్డారు, సిపి మీ ప్రెస్ మీట్ పెట్టిండు, వెనకాల మొత్తం ముద్దాయిలందరూ బ్లాక్ కలర్ చేసుకుంటారు. అది ప్రైవసీకి సంబంధించిన విషయంలో ఆయన డిస్క్రిప్షన్ పవర్, ఆయన ఫేస్ చూపించాలా, తలదించుకోవాలా, చూపించుకోవద్దు అనేది ఆయన అడుగుతారు. ఇప్పుడు ఉరి తీసేటప్పుడు కూడా నీ ఫైనల్ కోరిక అంటే there are some limitation rules and guidelines. Okay, ఆ గైడ్లైన్స్ని ఫాలో అయ్యే మీడియా కానీ పోలీస్ కానీ ఆ agencies they will make their things as per appropriate law.
అంటే వాళ్ళని బట్టి చేస్తారు అంటారు.
అంతే, డిపెండ్స్ అపాన్.
అంటే చట్టం ముందు ప్రతి ఒక్కరు.
గర్ల్స్ మాత్రం 100% పేరు రివీల్ చేయొద్దు, అది గైడ్లైన్స్ ఉన్నాయి డైరెక్ట్. ఓకే, ఇది వీళ్ళది మాత్రం అందరూ దాంట్లో ప్రైవసీ గైడ్లైన్స్ ఉన్న దాంట్లో both including transgenders, male, female, every one welcome.
ఇప్పుడు మీరు అన్నారు ఇంత పరిమితి లోపు తీసుకోవచ్చు అని, కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్నపిల్లల దగ్గర నుంచి తీసుకుంటున్నారు. మొన్న చూసుకుంటే ఒక ఏరియాలో చాక్లెట్స్లలో కూడా.
చాక్లెట్స్లలో కూడా పెట్టిండు. అదే కొన్ని మనకు different state to state issues ఉంటాయి, నేషనల్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు సైబర్ వార్ అనేది ఉంటుంది యాక్చువల్గా. సైబర్ వార్, చైనా నిజంగా సైబర్ అటాక్స్ చేసి ఇవన్నీ కూడా ఒక ఇల్లీగాలిటీస్ అనమాట. ఇవన్నీ కూడా టెర్రరిజం కిందికి కానీ how to destroy the society అనేది depends upon the extremities activities కిందికి కానీ, టెర్రరిజం యాక్టివిటీస్ కానీ, అపోనెంట్ the society, ఇవన్నీ యాక్టివిటీస్ కిందకి వస్తాయి. ఇవన్నీ మనకు ఒక అదేంటి చాలా బుక్స్ ఉంటాయి, టెర్రరిజం కానీ ఎక్స్ట్రీమిజం లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా చాక్లెట్స్లలో గంజాయి పెట్టడం ఎక్స్ట్రీమిజం కిందకి, అంటే ఇప్పుడు ఎక్స్ట్రీమ్ వైలెన్స్ కిందకి వస్తుంది యాక్చువల్గా అగైన్స్ట్ the society.
ఓకే, అంటే ఇప్పుడు హై సెక్యూరిటీ అని చెప్పాలండి. డ్రగ్స్ రాకుండా మన సెక్యూరిటీ అయి ఉండొచ్చు, లేకపోతే పోలీసులు అయి ఉండొచ్చు, చాలా హై సెక్యూరిటీ ఇస్తున్నారు. అయినా కూడా ఏ విధంగా వస్తుంది అంటారు అసలు?
Loop hole సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ బేస్ చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ విషయాలు ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ 100 కోట్లు క్యాష్ దింపాలని దింపుతారు, అట్లాంటి పర్సన్స్ ఉన్నారు మన దగ్గర. సిస్టంలో ఉన్న లూప్ హోల్స్, సిస్టమ్ స్ట్రాంగ్గా లేక ఇదంతా ఈ ఇల్లీగాలిటీస్ మనం చూస్తున్నాం.
అంటే సిస్టమ్.
క్రైమ్ రేట్ ఉంటుంది, ఎక్కడైనా క్రైమ్ అనేది ఉంటుంది. బట్ ఆ క్రైమ్ తీవ్రత అనేది కూడా మనం అనాలిసిస్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా చూసుకుంటే నిన్న కాక మొన్న ఒక పొలిటీషియన్ వాళ్ళ కొడుకు కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. మరి వాళ్ళకి ఎలాంటి శిక్ష ఉంటుంది అంటారు? ఎందుకంటే వాళ్ళు పొలిటీషియన్ కాబట్టి ఎలాంటి శిక్ష ఉండదు అంటారు?
ఈ పొలిటీషియన్ చట్టం అందరి సమానమే. As per Indian Article 14 of Indian Constitution, నువ్వు పొలిటీషియన్ కొడుకైనా సరే, హీరో కొడుకైనా, హీరోయిన్ కొడుకైనా, ఇంకో ఫిజికల్ హ్యాండిక్యాప్ కొడుకైనా ఒకటే శిక్ష ఉంటుంది. దాంట్లో హీరోయిన్, హీరో అవన్నీ ఉండవు.
కానీ నార్మల్గా చెప్పాలి అంటే సెలబ్రిటీస్ కంటూ ఒక విధంగా ట్రీట్ చేయడం కానివ్వండి.
అట్లా ఏం లేదు, తప్పు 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 అది కాదు. పోలీస్ డిపార్ట్మెంటు, కోర్టులు అసలు మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అందరినీ ఈక్వల్గా చూస్తుంది.
ఓకే.
ఎంతమంది సెలబ్రిటీలు జైల్లో లేరు? ఇప్పుడు కాకుండా సరే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళ ఫేవర్ గవర్నమెంట్ ఉంటే తప్పించుకోవచ్చు. ఒక 6 నెలలు, 5 సంవత్సరాలు వెనక పోతుంది కదా, తర్వాత తీసుకుపోతే జైల్లో కూర్చోబెడతారు కదా, సింపుల్.
అవును. సో ఇవి ఆగేవి ఎప్పుడు అంటారు అసలు ఈ డ్రగ్స్ కేసెస్ కానివ్వండి?
అంటే సిస్టమ్ స్ట్రాంగ్ ఉండాలి. ఈ ఎకానమీ ట్రాన్సాక్షన్ అనేది స్ట్రాంగ్గా గట్టిగా ఉంటే మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మానిటర్ అయితే ఇవన్నీ ఇల్లీగాలిటీస్, ప్రాస్టిట్యూషన్ కానీ, డ్రగ్స్ కానీ, గాంజా కానీ ఇవన్నీ అయిపోతాయి.